शक्ति मणिद्वीपनिवासिनि मुल्लोकूल प्रकाशिनि मणिद्वीपमु मन्त्ररूपि मन मनसु कलै उगन्धपरिमल पुष्पलो అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మని లక్షల లక్షల మహానిధులు అక్షర లక్షల వాక్ సంపదలు పతులు मणिद्वीपानि महानिधुलु पारिजातवन सौगन्धालु सुरादिनादुल सत्सङ्गालु गन्धर्वादुल गानस्वरालु मणिद्वीपानि महानिधुलु भुवनेश्वरि सङ्कल्पमे జనించే ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణ మనులు పదియా ఆ మడల పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిదులు అరువది నాలుగు కళామతలు వరాలను పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మహానిదులు మహానిధులు ష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టి కలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మని ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే మని మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడమడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపుకోటలు వైఢూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్ కోటిగణమంత్రవిలు సర్వుభప్రదవిచ్ఛాశక్తులు శ్రీగాయత్రీ జ్ఞానశక్తులు మనిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే మే జి మణిద్వీపము దేవదేవు మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమనులు ద్వీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు సుబాలను సగి అగ్ని వాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మహా మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు మల్లికకుందవనాలు సూర్యకాంతిశిల మహాగృహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మహా మహానిధులు భువనేశ్వరి సంకల్పనే జనించి మని ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు కాలి కరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మని ద్వీపానికి మహానిధులు సువర్ణరందర గిరులు అనంత దేవి పరిచారికలు గోమేది కమని నిర్మిత గుహలు మణిద్పానికి మహానిధులు సప్త సముద్రములనంత నిధులు నానా జగములు క్షషాధులు నానాజములుదీ నదములు మహానిధులు మానవ మాధవ మాధవదేవనములు కామదీను కల్పతరువులు స్థితిలయ కారణమూర్తులు మని ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము కోటి ప్రకృతుల సౌందర్యాలు सकलवेदमुलोपनिषक्तुलु पदारुरेकुलपद्मशेक्तुलु मणिद्वीपानि किमहाधुलु दिव्यफलमुलो दिव्यास्रमुलु दिव्यपुरुषुलु दीर् मातलु दिव्यजगमुलो दिव्यशेक्तु मणिद्वीपा महानिधुलु श्रीविघ्नेश्वरकुमारस्वामु ज्ञानमुक्ति एकान्तभवनमुनिर्मितमगुमण्डपालु महानिदुलु महानिधुलु याजमान्यालु ప్రవాళ సాలంక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు వృక్షలు మణిద్వీపానికి మహానిదులు భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపము దేవదేవుల నివాసము అది మనులు నవరత్నాలు నూరా మడల వజ్రపురాసులు వసంతవనములు గరుడపచ్చలు మణి మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు కనకాలు పురుషార్థాలు ద్వీపానికి మహానిధులు పదునాలుగు లోకాలన్నిటి పైన సర్వలోకము లోకము గలదు సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానము చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు ద్వీపములో భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము మణి గనక చితరణాలు మని పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణి ద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచో అపారదనము సంపదలిచ్చి మని ద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు ద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతో గేరు నూతన గృహములు కట్టినవారు మని ద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూ గేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీపవన చదివిన చోట వేసుకొని కూర్చున్నంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే வனித்ரிப்பமு, தேவதேவுலாக நிவாசமு, அதியே மனகு கைவல்யமு, அதியே மனகு கைவல்யமு, அதியே மனகு